ఆరాధనకు ఎందుకు వస్తామో మనకు తెలుసు. ఎందుకంటే చాలా చాలా సందర్భాల్లో ప్రతి వ్యక్తికి కూడా కొన్ని అవసరాలు ఉంటాయి. అలాగే కొంతమంది చాలా నిత్యమైనటువంటి అవసరాల్లో ఉంటా ఉంటారు. అయితే క్రైస్తవ్యం అనేది చాలా దృఢమైనది, చాలా బలమైనది. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దానిలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును ఆరాధించలేని వాడు క్రైస్తవుడు కాడు. క్రీస్తును వెంబడించలేనటువంటి వాడు క్రైస్తవుడు కాడు. అంటే క్రైస్తవుడు ఆరాధనకు వచ్చినప్పుడు ఆరాధనలో మునిగి తేలియాడకపోతే, లేకపోతే ఆరాధనని అనుభవించకపోతే అది క్రైస్తవుడు కాదు. కానీ పైకి మనం క్రైస్తవునిగానే కనిపించవచ్చు, భక్తి గల వానిగానే కనిపించవచ్చు. కానీ క్రీస్తుకు ఇష్టమైనటువంటి ఆరాధన మనము చేస్తున్నామా లేదా అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. మన యొక్క వాక్య భాగంలో చాలామంది ఆరాధనకు వస్తారు. ఆ ఆరాధనలో మనం దేనిని కొదువుగా ఉంది మనకు, లేకపోతే దేని యొక్క ఆశతో వచ్చాం, దేనిని కలిగి ఉన్నాం అనే అంశాలు నా యొక్క ఈ వాక్య భాగంలో మనకు కనపడతాయి. 103వ దావీదు కీర్తన, 103వ దావీదు కీర్తనలు, 505వ పేజీ.
Hello, mic check.
ఒక వచనం నేను, ఒక వచనం మీరు, అలా 10 వచనాలు మనం చదువుకుందాం. మొదటి వచనం నేను చదువుతున్నాను. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచెను.
ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన దోషమును బట్టి చాలండి. ఇక్కడ ఈ కీర్తనలు 103వ కీర్తనలో మూడు భాగాలుగా మనం చేసుకున్నట్లయితే, కొందరు ఎందుకు ఆరాధనకు వస్తారు అంటే, మొదటి భాగంలో ఏంటంటే ఆ వ్యక్తికి దేవుడు చేసినటువంటి మేలులు, ఆశీర్వాదాలు వాటిని వివరించడానికి, వర్ణించడానికి కొందరు ఆరాధనకు వస్తారు. రెండవదిగా ఇక్కడ మనకు ఏం కనబడతా ఉందంటే, తన ప్రజలకు దేవుడు చేసిన మేలులు, ఆశీర్వాదాల గురించి దేవునితో చెప్పుకోవడానికి వస్తారు. మూడవదిగా ఏం కనపడతా ఉందంటే, మనుషులు అందరి కొరకు దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాల గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ యొక్క 103వ కీర్తనను మూడు భాగాలుగా విభజించినట్లయితే, వ్యక్తిగతమైనది మరియు సమాజపరమైనది మరియు అందరికీ సంబంధించినది. అంటే మూడు విధాలుగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని యొక్క సన్నిధికి ఇక్కడ వస్తారు. దేవుడు కొందరు స్తుతి చెల్లించడానికి ఆరాధనకు ఎందుకు వస్తున్నారు అంటే, దేవుడు అనుగ్రహించిన మేలులు లేకపోతే దేవుడు వారి జీవితంలో చేసినటువంటి ఆశ్చర్య అద్భుత కార్యాలు వర్ణించడానికి, వివరించడానికి, ఆయన ఏమై ఉన్నాడో దానిని వారి యొక్క హృదయంలో దేవునికి తెలియచేయడానికి వస్తూ ఉంటారు. నిజమే, అసలు ఆరాధన అంటే ఏంటంటే దేవుని యొక్క స్వభావ లక్షణ గుణ లక్షణాలను వివరించడమే ఆరాధన. అంటే దేవుని యొక్క గుణగణాలు మనలో ఎలాగూ కనిపిస్తూ ఉన్నాయి, దేవుని యొక్క గుణగణాలు మనల్ని ఎలాగూ నడిపిస్తూ ఉన్నాయి, దేవుని యొక్క గుణగణాలు ఎలాగూ మన జీవితంలో వెంబడిస్తూ ఉన్నాయి, మనకు మేలు చేసిని, మనల్ని విడిపించిని అనే దాని గురించి వివరించేదే ఆరాధన. చాలామందికి ఆరాధన అంటే మేము ఆరాధనకి వెళ్తాం అంటారు, కానీ ఆరాధన అంటే తెలీదు. అందుకనే ఆరాధన చాలా ప్రభావితమైనది, చాలా ఆరాధన అంటే చాలా ప్రాముఖ్యమైనది. ఆరాధన అంటే చాలా ఉన్నతమైనటువంటి స్థలములో నిలిచి ఉన్నది అని అర్థం. అంటే ఆరాధనకు అంత ప్రాముఖ్యత ఉంది. మనము మామూలుగా చూసినట్లయితే ఒక హిందూ ధర్మ ఆచార ప్రకారము వాళ్ళు పూజ చేసేటప్పుడు చాలా ప్రాముఖ్యమైనదిగా దానిని చేస్తూ ఉంటారు. అది ఒక నిమిషం చేయొచ్చు, హాఫ్ నిమిషం చేయొచ్చు, 10 సెకండ్లు చేయొచ్చు, చాలా ప్రాముఖ్యంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎలాగ చేస్తూ ఉంటారంటే, ఆ దీపారాధనలో వాళ్ళు చేసేటువంటి ఆ దీపారాధనలో ఆ భాగాన్ని చాలా ముఖ్యమైనదిగా ఎంచుతూ ఉంటారు. ఆ సమయంలో ఏది కూడా ముట్టుకోరు.
ఆ వస్తువుల్ని చాలా ప్రాముఖ్యమైనదిగా ఎంచుతూ ఉంటారు. వాటిని వేటికి కూడా తగలనివ్వరు. ఎందుకంటే ఆ ఆరాధన, ఆ పూజ, వాళ్ళు పూజ అంటారు, మనం ఆరాధన అంటాం. ఆ ఆరాధన లేకపోతే ఆ పూజ చాలా ప్రాముఖ్యమైనది. కానీ క్రైస్తవ్యంలో ఒక మంచి క్రైస్తవులుగా మనము అలాంటి పూజ, అలాంటి ఆరాధన మనం చేస్తున్నామా? అది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎంచుతున్నామా? ఎందుకంటే కొందరు స్తుతులు చెల్లించడానికి ఆరాధనకు వస్తారు. మొదటిగా కొందరు స్తుతులు చెల్లించడానికి ఆరాధనకు వస్తారు. నిజమే, వారి జీవితంలో దేవుడు ఏం చేశాడో, ఏమై ఉన్నాడో, ఎలాగ నడిపించాడో, ఏ బంధకాల నుంచి విడిపించాడో దాని గురించి దేవునితో చెప్పుకోవడానికి కొంతమంది ఆరాధనకు వస్తారు. రెండవదిగా కొందరు క్షమాపణలు కోరి ఆరాధింప వస్తారు. కొందరు క్షమాపణ కోరి ఆరాధనకు వస్తారు. ఒకసారి చూద్దామండి. 51వ కీర్తన 1 నుండి 3 వచనాలు.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించు.
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
నా అతిక్రమములు తుడిచివేయుము.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
నా దోషము పోవునట్లు
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటేనున్నది.
చూడండి, ఇక్కడ దావీదు కీర్తనాకారుడు తన యొక్క ఆరాధనలో ఏ భాగాలు ఉంచాడంటే, తన అతిక్రమాలను తీసివేయండి ప్రభువా, ఎందుకంటే నేను పాపము చేసిన వాణ్ణి, నీ కృప చొప్పున నన్ను కరుణించు. నీ కృప లేకపోతే నేను ఒక మంచి వ్యక్తిగా నేను తయారు కాలేను, నీవు కోరుకున్నటువంటి విధంగా నేను ఉండలేను. ఎందుకంటే నా జీవితము అల్పమైనది, స్వల్పమైనది, కేవలము నీ చేతుల్లో మాత్రమే భద్రపరచబడి ఉంది. కాబట్టి కొందరు క్షమాపణలు కోరి ఆరాధింప వస్తారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, మనము ఆరాధనకు వచ్చినప్పుడు ఏ ఏ భాగాలు లేకపోతే మనం వివరించుకోబోయే ఈ అంశాలలో వీటితో మనం వచ్చామో చివరిలో మనం గుర్తు చేసుకున్నట్లయితే మన ఆరాధనకు ప్రతిఫలం అనేది లభిస్తుంది, మన ఆరాధనకు అర్థం అనేది ఉంటుంది అనే సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ ఈ అంశాలను నేను వివరిస్తూ ఉన్నాను. కొందరు ఆ పాప క్షమాపణ కోరి ఆరాధనకు వస్తారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం ఏమై ఉన్నామో గుర్తు చేసుకుంటూ, దేవుడు మనలో ఏమై ఉన్నాడో గుర్తు చేసుకుంటూ, మనము మన జీవితంలో ఏ విషయాల్లో తప్పిపోయామో వాటిని ప్రభు ఎదుట ఒప్పుకొనడమే ఆరాధన.
ఇదే మనం చూస్తూ ఉన్న దావీదు కీర్తనాకారుడు కూడా నా దోషము పోనట్లు నన్ను బాగుగా కడుగుమయ్యా, నేను పాపం చేసిన వాణ్ణి కాబట్టి నా పాపాలను క్షమించు. 2వ సమూయేలు 12:7లో కూడా దావీదు గురించి ఏమి రాయబడి ఉందంటే, ఆయన తాను చేయరాని పాపాన్ని చేసినప్పుడు ఒక్కసారి చూద్దామండి. 2వ సమూయేలు 12:7లో
నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడు నీవే,
ఆ మనుష్యుడవు నీవే,
ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని.
చాలండి. ఇది ఒక పెద్ద వృత్తాంతం. ఏంటంటే, తాను నేను నిన్ను రాజుగా చేశాను, కానీ నీవు నీ దగ్గరకు స్త్రీలను రప్పించినప్పుడు నీవు అందులో ఉన్నటువంటి ఒక స్త్రీని వెంబడించావు. నీ సైన్యంలో ఉన్నటువంటి ఒక ఆయన యొక్క స్త్రీని నీవు కలిగి ఉన్నావు, కాబట్టి నువ్వు పాపము చేసిన వాడవు. నిజమే, ఆ టైంలో దావీదుకు అది గుర్తు రాలేదు, కానీ తర్వాత పాపక్షమాపణ దేవుని యొక్క ఆరాధన కలిగినప్పుడు, దేవుణ్ణి పూజింపవచ్చినప్పుడు, దేవుని పాదాల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఆయనకు గుర్తు చేశాడు. ఏమని గుర్తు చేశాడంటే, నీవే ఆ మనుష్యుడవు, నీవే. ఏ మనుష్యుడవు? ఏ మనుష్యుడు అంటే పాపము చేసిన వాడవు నీవే. ఏం పాపం చేసావని దేవుడు గుర్తు చేశాడంటే, నేను నిన్ను రాజుగా చేశాను, నేను నిన్ను బలవంతునిగా చేశాను, నేను నిన్ను గొప్పవానిగా చేశాను, నీ స్థితిని నేను మార్చాను, ఉన్న స్థితిలో నుంచి నేను ఒక మెట్టుకు నిన్ను నేను తీసుకొని వచ్చాను, కానీ నువ్వు చేయకూడనిది చేసావు అని దేవుడు గుర్తు చేసినప్పుడు ఆ ఆరాధన ఆయన క్రమాన్ని కలిగి ఆయన తన యొక్క పరుపు తేలినట్లుగా ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, నిజమే ప్రభువా, నేనే ఈ దోషము చేసిన వాడని నేనే, కాబట్టి నన్ను క్షమించు అని ఎంత ప్రార్థన చేశాడంటే, ఆ ప్రార్థనలో దేవుణ్ణి ఆరాధన క్రమము కలిగి ఉన్న విధానాన్ని బట్టి దేవుడు ఆయన ఏం చేశాడు? క్షమించాడు. నిజమే, మన యొక్క ఆరాధనలో క్షమాపణ అనేది ఉండాలి. మన యొక్క ఆరాధనలో క్షమాపణ కోరడం అనేది ఉండాలి. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, మనం ఆయన్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు, ఆయన కలిగి ఉన్నప్పుడు మనం ఆయనతో అనుసంధానం కావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మూడవదిగా, నిరాశపరచబడినందుకు కొందరు ఆరాధనకు వస్తారు. నిరాశపరచబడినందుకు 42:1-5 చూస్తే, కీర్తనలు 42.
నా ప్రాణమా నువ్వేళ కృంగి ఉన్నావు,
నాలో నీవేళ తొందరపడుచున్నావు,
నాలో నీవేళ తొందరపడుచున్నావు,
దేవుని యందు నిరీక్షణ ఉంచుము,
దేవుని యందు నిరీక్షణ ఉంచుము,
ఆయనే నా రక్షణకర్తనియు, నా దేవుడనియు చెప్పుకొనుచు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
ఆయనే నా రక్షణకర్తనియు, నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయన్ని స్తుతిస్తాను. మూడవ వచనంలో నీ దేవుడు ఏమాయను అని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానము లాయను. నిజమే, నిరాశపరచబడినప్పుడు కొందరు మనల్ని ఏమంటారండి? మీ దేవుడు ఏం చేశాడండి, ఏమయ్యాడండి, ఎందుకు ఇలా జరిగిందండి మీకు, లేకపోతే ఎందుకు ఈ పరిస్థితులు వచ్చినాయండి, మీరు నమ్ముకున్నవాడు గొప్పవాడు అంటారు కదా, మరి ఎందుకు ఇలాగ వచ్చినాయండి అంటూ ఉంటారు కదా. నిరాశపరచబడినప్పుడు ఆశను పుట్టించేవాడు ప్రభు యేసుక్రీస్తు మాత్రమే. నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు లేవనెత్తువాడు ఆయన మాత్రమే. ఆయన చేయి అందించేవాడు ఆయన మాత్రమే. ఇక్కడ దావీదును కూడా అలాంటి పరిస్థితులు కలిగిన తన యొక్క జీవితంలో ఏం పరిస్థితులు కలిగినాయి అంటే, నీ దేవుడు ఏమాయాడు? కొంతమంది మనల్ని అడిగినప్పుడు నిజమే, రాత్రి మగళ్ళు మనకు నిద్రాహారాలు ఉండవు. ఎందుకు మనం ఇలాగ అనిపించుకున్నాం, ఎందుకు మనం ఇలాగ వారితో అనిపించుకున్నాం అని మన హృదయంలో వేదన తపన ఉంటుంది. అయితే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నిరాశలో నిస్పృహలో ఎక్కడైతే పడిపోయామో అక్కడే దేవుడు నిలబెట్టేవాడు. యోసేపు తాను గోతులో పడవేయబడినప్పుడు ఆ గోతులోనే ఉండలేదు, గోతు నుండి సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ గోతు లాంటి పరిస్థితులు ఆయన ఏం చేసినాయి అంటే ఒక ఉన్నతమైన శిఖరానికి తీసుకుని వెళ్ళినాయి. ఐగుప్తు రాజ్యాన్ని వెళ్ళేటువంటి గొప్ప ఐశ్వర్యాన్ని ఆయనకు దేవుడిచ్చాడు. అదే కాదు, ఎవరైతే వారిని ఆయనను హింసించారో వారిని ఆయన దగ్గరకు కాళ్ళ దగ్గర తీసుకుని వచ్చి వారికి ఏది అవసరమో అది ఎక్కడ దొరికిందంటే హింసించబడిన వారి యొద్ద దొరికింది. ఎవరైతే హింసించారో ఆ హింసించబడిన వ్యక్తి మాత్రమే ఆ యొక్క అవసరాలు తీర్చగలిగిన శక్తి దేవుడు ఆయనకు ఇచ్చాడు. అందుకనే మనం ఎప్పుడూ కూడా పడిపోయిన వారం కాదు. ఒకవేళ పడిపోయినప్పటికీ కూడా, నిరాశలో ఉన్నప్పటికీ కూడా నిరాశ్రయులం అని అనుకోవద్దు. మనకు ఆశ్రయం ఉంది, అదే ప్రభు యొక్క ప్రభు యొక్క పాదాలు. ఆయనే మన యొక్క దిక్కు, ఆయనే మన యొక్క ఆశ్రయం. నిజమే, మనం నిరాశపరచబడినప్పుడు, మనకు సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్య నుండి అధిగమించడానికి కొంత టైం పడుతుంది. ఆ టైంలో మనం దేవుణ్ణి ఎలాగూ పూజిస్తూ ఉన్నాం అనేది దేవుడు చూస్తూ ఉంటాడు, దేవుడు కనుగొంటూ ఉంటాడు. ఆ నిరాశలో, నిస్పృహలో, దుఃఖంలో మన యొక్క పూజ ఎలాగుంది, మన యొక్క ఆరాధన ఎలా ఉంది, మనం ఆయన్ని ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నాం అనేది దేవుడు మనల్ని కనిపెడుతూ ఉంటాడు. ఆ టైంలో మనం నేర్చుకునేటువంటి ఆ యొక్క పద్ధతి చాలా విలువైనది, ప్రాముఖ్యమైనది, దేవునికి ఇంపైనదిగా ఉంటూ ఉంది. ఎందుకంటే మన చిన్న పిల్లవానికి ఇది ముట్టుకోదురా అంటే వాడు ఎంతసేపు అదే ముట్టుకోవడానికి చూస్తూ ఉంటాడు. అది కాలిన తర్వాత మరి ఎన్నడూ కూడా దాని దగ్గరకు వెళ్ళడు. మనం దాన్ని పక్కన పెట్టినా సరే దానికి దూరంగా పారిపోతూ ఉంటాడు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు ఇలాంటి అనుభవాలని మనకు నేర్పిస్తూ మనం మరలా దాని వైపు తిరగకుండా, మరలా లోకం వైపు పడకుండా, లోకాశల వైపు పడకుండా దేవుడు తన ఉన్నత శిఖరానికి తీసుకుని వెళ్ళడానికి మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. అందుకే మన ఆరాధనలో మనము ఒకవేళ నిరాశతో, నిరాశపరచబడిన జీవితంతో ఒకవేళ ఇక్కడ కూర్చున్నామేమో, నిరాశతో వచ్చామేమో, నిస్పృహతో వచ్చామేమో, మన ఆరాధనలో ప్రభువుని గుర్తు చేసుకున్నట్లయితే, మన యొక్క నిరాశ ఏంటో నిస్పృహ ఏంటో ఆయనతో చెప్పుకున్నట్లయితే ఆయన దాని నుండి విడిపించగల సమర్థుడు. నాలుగోదిగా చింత కలిగినందుకు కొందరు ఆరాధనకు వస్తారు, బాధ కలిగినప్పుడు కొందరు ఆరాధనకు వస్తారు. 22వ కీర్తనలు 22వ కీర్తనలు 24వ వచనంలో
ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
చాలండి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. వాళ్ళు ఆయనకు మొరపెట్టగా ఆయన ఏం చేశాడంటండి? ఆలకించాడు. మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడు, పూజించినప్పుడు, ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆయన తృణీకరించేవాడు కాదు. మనం ఇక్కడ చూసాం, ఎవరు మొరపెట్టగా ఆయన ఆలకించాడు? బాధపడు వారి బాధను ఆయన తృణీకరించలేదు. బాధపడే వ్యక్తి ప్రార్థించినప్పుడు, ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుణ్ణి గణపరిచినప్పుడు, ఆయన పూజించినప్పుడు ఆ బాధను, ఆ చింతను ఆయన ఏం చేశాడండి? దుఃఖంలో ఉన్న వారిని ఆయన లేవనెత్తాడు.
నిజమే, ఎటువంటి దుఃఖంలో ఉన్నామో, ఎటువంటి చింతలో ఉన్నామో, ఎటువంటి బాధలో ఉన్నామో, చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు దేవుడు కొత్త నిబంధన గ్రంథంలో. మీ చింత యావత్తు ఎవరి మీద వేయమన్నాడు? మీ చింత మీరు మోయలేరు. నిజమే, చాలా సందర్భాల్లో మన యొక్క బాధను మనం తీసుకోలేం. బాధతో ఉంటే మన హృదయం చాలా కుమిలిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ప్రభు చెప్తూ ఉన్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి. మీరు దాన్ని మోసుకుంటూ వెళ్ళలేరు, దానితో మీరు జీవించలేరు. కానీ నేనున్నానుగా మీ చింత యావత్తు తీసివేయడానికి. అందుకే కదా నేను ఆ కల్వరి సెలువులో రక్తాన్ని చిందించాను, మీ గురించే కదా, నా మీద వేసేయండి అది. నిజమే, ప్రభు పాదాల యొద్ద మనము మన చింత యావత్తును కూడా ఒప్పుకున్నట్లయితే, లేకపోతే వేసినట్లయితే, తొలగించినట్లయితే ఆయన దానిని నేను భరిస్తాను, నేను దాని నుండి మిమ్మల్ని విడిపిస్తాను అని అంటూ ఉన్నాడు. బాధ కలిగిన వ్యక్తి, బాధ లేనటువంటి వ్యక్తి ఎవరూ కూడా ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కోణాన ప్రతి ఒక్కరు కూడా బాధలు కలిగి ఉంటారు, దుఃఖాన్ని కలిగి ఉంటారు, చింత కలిగి ఉంటారు. అయితే మీ చింత యావత్తు నా మీద వేయండి అని ఆయన అన్నాడు. నిజమే, అందుకు కొందరు చింతను కలిగి ఆరాధనకు దేవుని యొద్దకు వస్తారు. ఈ ఉదయకాల సమయంలో మనం ఎవరో ఏ సందర్భంలో ఇక్కడికి వచ్చామో నాకైతే తెలియదు, కానీ మనందరం కూడా ఏదో ఒక పరిస్థితిని కలిగి ఉన్నాం. ఎవరైనా నేను ఏ పరిస్థితిని మీరు చెప్పినట్లు దేన్ని నేను కలిగి లేను అంటే, ఒకవేళ మన జీవితం ఒక మంచి క్రైస్తవ జీవితం కానే కాదు, మనం క్రైస్తవులుగా అని అనిపించుకోలేం. ఇంకో చివరిగా కొందరు ఒంటరితనంగా ఉన్నందుకు ఆరాధనకు వస్తారు. కొందరు ఒంటరితనంగా ఉన్నందుకు. 142వ దావీదు కీర్తనలు, 142వ దావీదు కీర్తనలు 5వ వచనమండి.
యెహోవా, నీకు నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్యము నీవే అని నేను అనుకుంటుని. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము.
చాలండి, నేను చాలా కృంగి ఉన్నాను. ఎవరంటండి? నేను అంటే ఆయనతో పక్కన ఎవరో కూడా లేరు. నేను చాలా కృంగి, నేను ఒంటరిగా ఉన్నానయ్యా. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానంటే నన్ను తరుమువారు నాకంటే బలిష్టమైన వారుగా ఉన్నారు, నన్ను వెనకాల తరుముతూ ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వారంటే చాలా బలమైన వారు, బలమైన వారు. నిజమే, చాలా సందర్భాల్లో మనం ఒంటరిగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నాకెవరూ లేరు అని అనుకుంటూ ఉంటాం. మన వెనకాల బలమైన సైన్యం వస్తూ ఉన్నట్లుగా, మన శత్రువులు చాలా బలమైనటువంటి దుర్భేద్యంతో వస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. నిజమే, అలాంటి సందర్భాల్లో దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు ఒంటరి వాడువు కాదు, నువ్వు ఒంటరి వాడు కాదు. ఒక ఆయన సముద్రం పక్కన నడిచి వెళ్తూ ఉన్నాడంట అరణ్యములో. ఎవరు కనిపించట్లేదు, భయమేస్తూ ఉంది, ఏం చేయాలి ఆ పరిస్థితిలో అంటూ ఉన్నాడు, అయ్యో నేను ఒంటరిగా ఉన్నాను, ఈ సందర్భంలో ఏదైనా మృగము వచ్చి నా మీద పడితే నేనేమైపోతాను అని ఆయన దేవుని కలిగి ఉన్నవాడు కాబట్టి ప్రార్థన చేసుకుంటూ వెళ్తూ ఉంటుంటే పక్కన అడుగులు కనిపిస్తూ ఉన్నాయంట. అప్పుడు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఇలాంటి సందర్భంలో నాకు తోడు ఎవరయ్యా, నా తోడు నీవేగా, నా నీడ నీవేగా అని మనస్సులో అనుకుంటూ ఉంటుండగా పాదాలు కనిపించినప్పుడు దేవుడు మాట్లాడాడంట, ఆ పాదాలు ఎవరై? నావే. నేను లేను అనుకుంటూ ఉన్నావు, నువ్వు ఒంటరిగా వెళ్తున్నాను అనుకుంటూ ఉన్నావు, కానీ నీ పక్కన నేను నడుస్తూ ఉన్నాను. లేకపోతే నువ్వు ఒక్కడవు నడవలేవు, నువ్వు ఒక్కడవు వెళ్ళలేవు, నువ్వు ఒక్కడవు ప్రయాణం చేయలేవు. నిజమే, చాలా సందర్భాల్లో మనం ఒక్కళ్ళం ప్రయాణం చేస్తున్నాం అని అనుకుంటూ ఉంటాం, నేను ఒక్కడిని సాధించేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాం. లేదు, నీ పక్కన ఉన్నవాడు మన ఈ లోకంలో ఉన్నవాడి కంటే బలిష్టమైన వాడు, గొప్పవాడు నీ పక్కనున్నాడు, నా పక్కనున్నాడు. కాబట్టే నేను ఒంటరి స్థితిలో కూడా ఏం చేయగలుగుతున్నాను? నడవగలుగుతున్నాను, ప్రయాణం చేయగలుగుతున్నాను. నిజమే, మన ఒంటరి వాళ్ళం ఎప్పుడూ కూడా కాదు. దావీదు గారు కూడా ఆయన తాను పడి ఉన్న స్థితిలో ఆయన మొరపెడుతూ ఉన్నాడు. ఏంటంటే, నేను ఒంటరిగా ఉన్నాను, నాకంటే నా శత్రువులు చాలా బలిష్టంగా ఉన్నారు, వారు నన్ను వెంబడిస్తూ ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఒంటరి వాడిని ఆయన ఏం చేస్తా అన్నాడు? 1000 మందిని చేస్తాను. ఒంటరి అయిన వాడిని 10,000 మందిని చేస్తా అన్నాడు. ఎక్కడైతే మనం హింసించబడ్డామో అక్కడ ఆయన లేపుతా అన్నాడు. ఎక్కడైతే మనము దుఃఖంలో ఉన్నామో అక్కడ నేను ఉంటాను అన్నాడు. ఆయన మనం ఒంటరి వాణిగా విడిచిపెట్టేవాడు కాదు. చివరిగా పగతో సతమతమవుతూ కొందరు ఆరాధనకు వస్తారు. పగతో సతమతమవుతూ, బాధతో సతమతమవుతూ, ఇబ్బందితో సతమతమవుతూ. 58:6 చూద్దామండి.
దేవా, నా నోటి పండ్లను విరుగగొట్టుము.
50.
యెహోవా
చదువు.
కొదమసింహముల కొరలను ఊడగొట్టుము. పారు నీళ్ల వలె వారు గతించిపోదురు. అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును. వారు
దేవా, నా వారి నోటి పండ్లను విరగగొట్టుము. యెహోవా, కొదమ సింహముల కోరలను ఓడగొట్టుము. వారు నీళ్ల వలె వారు గతించిపోదురు. అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును. ఎవరు చెప్తున్నారండి ఈ మాటలు?
దావీదు తన శత్రువులైన వారి గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఏం చేస్తూ ఉన్నారంటే, దేవా వారి పండ్లను విరగొట్టు, వాళ్ళు నా మీద చాలా పగతో ఉన్నారు, నన్ను ఎలాగైనా పట్టుకోవాలని చూస్తూ ఉన్నారు, నా మీద ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి వారిని ఏం చేయి, నీ యొక్క బలీయమైనటువంటి హస్తంతో వారి యొక్క పండ్లను ఓడగొట్టు. నిజమే, మనము మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎలాంటి సందర్భంలో మనం ఉన్నామో మనకు తెలుసు. మన పగవారి యొక్క పండ్లను విరగొట్టువాడు ఎవరండి? ఆయనే. సమాజంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనము మన సమాజంలో ఎన్నింటినో మనం ఎదుర్కొనవలసిన అవసరం వస్తూ ఉంటుంది. ఎందుకంటే క్రైస్తవులముగా క్రైస్తవ జీవితం అనేది చాలా విలువైనది. అలాగే అదే పరిస్థితిలో క్రైస్తవ జీవితం అనేది చాలా సందర్భంలో తృణీకరించబడేది. మనల్ని ఎవరు తృణీకరిస్తారంటే మన యొక్క పొరుగువారు, లేకపోతే దేవుణ్ణి ఎరగనటువంటి వారు తృణీకరిస్తారు. మనల్ని చాలామంది దగ్గరకు రానివ్వరు, ఒప్పుకోరు. అలాంటి సందర్భంలో శత్రువుడు యొక్క పండ్లను విరగ్గొట్టేవాడు ఎవరంటే ఎవరండి? ఆయన మాత్రమే. మనకు తెలీదు, మనకు మన మీద చాలా కచ్చిగా పండ్లు నూరుతూ ఉంటారు, కరకరలాడుతూ ఉంటే పండ్లు. నిజమే, అలాంటి సందర్భంలో మనం చాలా చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఆలోచన చేస్తూ ఉంటాం. ఈ క్రైస్తవ జీవితంలో ఇలాంటివి, అయ్యో నేను ప్రభువుని నమ్ముకున్నందుకు ఇదా అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుడు అంటూ ఉన్నాడు, మనం ఆయన్ని పూజించేటప్పుడు, ఆరాధించేటప్పుడు ఈ క్రమంలో దేవుడు వారి యొక్క మనస్సులను ఏం చేస్తాడంటే మారుస్తాడు. అందుకే మనం ఒక మంచి ఆరాధన క్రమమును మనం కలిగి ఉండాలి. మనం ఆయన్ని పూజించే విధానంలో దేవునికి తప్ప మరి దేనికి స్థానం ఇవ్వకూడదు. మనము మన ఆరాధనని ప్రభుకి ఇంపైనదిగా మనం చేయాలి. ధూపము వేసినట్లు మన ఆరాధన, లేకపోతే ఆ ప్రార్థన, ఆ విన్నపం ఆయన సన్నిధికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే ఆయన మనల్ని, మన యొక్క ఆరాధనను అంగీకరిస్తాడు. నిజమే, నేను దాదాపు 6 పాయింట్లు నేను మీ ముందు పెట్టాను. ఒకటి ఏంటంటే, కొందరు స్తుతి చెల్లించడానికి ఆరాధనకు వస్తారు. రెండవది, కొందరు క్షమాపణలు కోరి ఆరాధనకు వస్తారు. కొందరు నిరాశపరచబడినందుకు ఆరాధనకు వస్తారు. కొందరు చింత కలిగినందుకు ఆరాధనకు వస్తారు. కొందరు ఒంటరితనంగా ఉన్నందుకు ఆరాధనకు వస్తారు. కొందరు పగతో సతమతమవుతూ పగతో పగవారి యొక్క పగను మన మీద ఉన్నప్పుడు ఆ బాధతో కొందరు ఆరాధనకు వస్తారు. నిజమే, మనం ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ కూర్చున్నామంటే ఏదో ఒక పరిస్థితిని మనం కలిగి ఉన్నాం, ఏదో ఒక మనం మన యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితాలు ఉన్నాయి. కాబట్టి మన ఆరాధనను దేవునికి మనము ముఖ్యమైనదిగా, ప్రాముఖ్యమైనదిగా, పూజింపదగేదిగా మనము ఆయనకు అర్పించినప్పుడు మన ఆరాధనకు ఒక విలువైనదిగా దేవుడు చేయగలడు. ఆ పరిస్థితుల నుంచి మనల్ని విడిపించగలడు. ఏ పరిస్థితికి, ఏ స్థితిగతులకు మనం లోనై ఉన్నామో, ఎలాంటి పరిస్థితులతో వచ్చి ఇక్కడ కూర్చున్నామో, ఎలాంటి విధానములు లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ కూర్చున్నామో అది దేవునికి తెలుసు. ఒకవేళ మనం ఆరాధనలోకి వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులు దేవుని యొద్ద పెట్టినప్పుడు ఆయన ఇప్పుడే తీర్చగలడేమో. విశ్వాసంతో మనం ఆయన వెంబడించినట్లయితే, కుమారి నీ విశ్వాసము నిన్ను ఏం చేస్తుంది? స్వస్థపరిచిద్ది, విడిపించిద్ది, అలాంటి స్థితుల నుంచి విడిపించిద్ది. కాబట్టి అట్టి ఆరాధన మనం కలిగి ఉందాం. అట్టి ఆరాధన ప్రభువు నీకు నాకు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆరాధిద్దామండి.